హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము కెన్కార్ట్లో రిఫర్ అయిన SHAMBHULINGAM గారు మన కంపెనీలో ఆల్మోస్ట్ ఎప్పుడు రిఫర్ అయ్యారు అని అంటే ఇక్కడ మనం గమనించినట్లయితే నాలుగో నెల ఏప్రిల్ పదో తారీఖున రిఫర్ అయ్యారు. సో ఈ యొక్క ఏప్రిల్ పదో తారీఖు నుంచి ఇప్పటి వరకు సార్ ఎంత అమౌంట్ ఎర్న్ చేశారు అని అంటే ఇరవై నాలుగు వేల ఆరు వందల రూపాయలు. సో జస్ట్ త్రీ మెంబర్స్ని రిఫర్ చేశారు సారు. సో ఈ త్రీ మెంబర్స్ వెళ్ళి ఎయిటీ మెంబర్స్ అయ్యారు. ఈ యొక్క ఎయిటీ మెంబర్స్ మీద నుంచి ఇరవై నాలుగు వేల ఆరు వందల రూపాయలు referral income five hundred five hundred fifteen hundred rupees సంపాదించడం జరిగింది. అలాగే ఇక్కడ లెవెల్ కంప్లీషన్ ఇన్కమ్ లోన్ ఏదైతే ఉందో సో పదిహేను వేల ఐదు వందల రూపాయల లోన్ అనేది సంపాదించడం జరిగింది. అలాగే రెఫరల్ ఇన్కమ్ ఏడు వేల ఆరు వందల రూపాయలు సంపాదించడం జరిగింది. అంటే ఏదైతే టీమ్ రిఫరల్ ఇన్కమ్ ఉందో దాని కాడికి డబల్ ఇన్కమ్ లోన్స్లో తీసుకోవడం జరిగింది. సో మొత్తం కూడా ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు విత్డ్రా చేసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు ఎలా విత్డ్రా చేశారు అనేది కూడా ఇక్కడ మీకు రిపోర్ట్లోకి వెళ్ళినట్లయితే payment report, payout report అనేది ఉంటుంది. సో ఇక్కడ మనం గమనించవచ్చు, నాలుగు వేల ఏడు వందలు ఒకసారి, వెయ్యి రూపాయలు ఒకసారి, వెయ్యి రూపాయలు ఒకసారి, అలాగే రెండు వేల రెండు వందల రూపాయలు ఒకసారి. సో ఈ విధంగా మనకి విత్డ్రా చేయటం జరిగింది. అలాగే ఇక్కడ మనకి మై ఎర్నింగ్స్లోకి వెళ్తే ఇక్కడ ఆగపడుతుంది. సో సారు జస్ట్ పదకొండో తారీఖున రెఫర్ అయితే సో ఈ యొక్క పదకొండో తారీఖునే మనకి ఫస్ట్లోనే అచీవ్మెంట్ అవ్వడం జరిగింది. సెకండ్ లోన్ వచ్చేసరికల్లా పదిహేడో తారీఖు, అంటే ఆల్మోస్ట్ సిక్స్ డేస్ వన్ వీక్లోనే సెకండ్ లోన్ అచీవ్మెంట్ అవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే third loan level completion income third loan forty two. So ఇక్కడ seven thousand five hundred rupees కూడా మనకి ఎప్పుడు సంపాదించారు అని అంటే ఇరవై ఐదో తారీఖు. అంటే సో ఇక్కడ పదకొండో తారీఖు రిఫర్ అయ్యి జస్ట్ ఫిఫ్టీన్ డేస్లో ఈ యొక్క third referral third level income కూడా seven thousand five hundred rupees తీసుకోవడం జరిగింది. అటువంటి యొక్క గ్రేట్ ఆపర్చునిటీ మన కంపెనీలో ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క loan concept plus single leg income, అలాగే మనకి అఫిలియేట్ మార్కెటింగ్, సో ఇవన్నీ కూడా కలిసి ఉన్న కంపెనీ ఇప్పటివరకు ఇండియాలో ఏదన్నా ఉంది అని అంటే అది ఓన్లీ CANKART మాత్రమే. మరి ఈ యొక్క కెన్కార్ట్లో సో మనందరం కూడా రెఫర్ అయ్యి వన్ టైం రెఫర్ అయ్యి లైఫ్ టైం ఎర్నింగ్ చేసుకునే ఒక అద్భుతమైన సిస్టమ్ అయితే ఈ యొక్క కెన్కార్ట్లో ఉంది. ఇక్కడ Three thousand rupees loan అనేది తీసుకోవడం జరిగింది. అలాగే ఫైవ్ థౌసండ్ రూపీస్, అలాగే seven thousand five hundred rupees income అనేది తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రతిరోజు కూడా ఇన్కమ్ సంపాదించాలనేదే కంపెనీ యొక్క goal. Thank you so much. Have a great day. Please subscribe our channel and share. And ఎవరైతే పార్ట్ టైం కోసం చూస్తున్నారో, ఎవరైతే ఫుల్ టైం కోసం చూస్తున్నారో, ఎవరైతే జాబ్ చేసుకుంటూ ఇన్కమ్ సరిపోవట్లేదో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క కంపెనీ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇది ఒక షాపింగ్ యాప్. ఓకే, మన యొక్క షాపింగ్ యాప్ ఉపయోగించాలంటే ఐడి ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మై పర్చేస్లో న్యూ పర్చేస్ అనేది ఉంటుంది. ఆ యొక్క న్యూ పర్చేస్లోకి వెళ్తే మనకు నచ్చిన వస్తువులు కూడా మనం పర్చేస్ చేసుకొని ఇక్కడ ఐడి అనేది యాక్టివేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ one time refer life time earning అనే కాన్సెప్ట్ మన కంపెనీ అనేది ఉంది. Thank you so much. Have a great day. So please subscribe our channel and share and earn unlimited money. Thank you so much.